కరీంనగర్ జిల్లా బీజేపీ ఇల్లందకుంట మండల శాఖ ఆధ్వర్యంలో డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇల్లందకుంట మండల అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో అక్రమంగా నివసిస్తున్న పాకిస్తాన్ జాతీయులకు ఆశ్రయమిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని, ఆశ్రమం పొందిన ఉగ్రవాదులు కాశ్మీర్లో 26 మంది అమాయకుల ప్రాణాలు తీశారు. ఈ దారుణం ఐఎస్ఐ పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అక్కడ సైన్యం ఆదేశాల మేరకే ఈ దాడి జరిగిందని సమాచారం. పాకిస్తాన్ చర్యలకు వ్యతిరేకంగా అనేక దేశాలు భారత్కు మద్దతు నిలుస్తున్నాయి. గడువు ముగిసిన పాకిస్తాన్ జాతీయులు వధులను గుర్తించి చట్టపరమైన చర్యలు, భద్రతా సమస్యలను రాకుండా చూడాలన్నారు. కార్యక్రమంలో గుత్తికొండ రాంబాబు, తిరుపతి రెడ్డి, తడిగొప్పుల రమేష్, లింగారెడ్డి, తాళ్ల లావణ్య, విజయబాబు, గోపాల్, కొక్కుల దేవేందర్, సాయిరెడ్డి, సునీల్, రమేష్, జోడు సంపత్, శ్రీనివాస్ రెడ్డి, అనిల్ రావుల, అశోక్ కార్యకర్తలు పాల్గొన్నారు.
నివసిస్తున్న పాకిస్తానీయులు వెంటనే దేశం విడిచి వెళ్ళిపోవాలని ఈరోజు ఇల్లంతకుంట మండలంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారికి వినతి పత్రం ఇస్తూ మొన్న 25/4/2025లో సెంట్రల్ గవర్నమెంట్ ఒక జీవో పాస్ చేయడం జరిగింది. అక్రమంగా భారతదేశంలో నివసిస్తున్న పాకిస్తానీయులు వీసా గడువు పూర్తయిన వారు లేదా అక్రమంగా చొరబాటుదారులు ఇక్కడికి వచ్చి ఉన్న వాళ్ళని వెంటనే భారతదేశం నుంచి వెళ్ళిపోవాలని గడువు విధించడం జరిగింది. గడువు తీరినా ఇంకా ఇక్కడ కొంతమంది పాకిస్తానీలు ఉండడం జరిగింది. వారిని వెంటనే గుర్తించి ఈ దేశం విడిచి వెళ్ళిపోవాలని ఎంఆర్ఓ గారి ద్వారా గవర్నమెంట్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఒక జీవో తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగా చాలామంది వెళ్ళడం జరిగింది. ఇంకా అనేక మంది అక్రమ వలసదారులు కావచ్చు, వీసా గడువు అయిపోయిన వారు కావచ్చు, మరియు ఇతర విద్వేష పూరితాలను సృష్టించేటువంటి శక్తులు ఇంకా భారతదేశంలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, కరీంనగర్ జిల్లాలో కావచ్చు, ఇంకా అనేక మంది పాకిస్తానీలు ఇక్కడ ఉన్నటువంటి సంఘటనలు మనము పేపర్లో చదువుతూనే ఉన్నాం. కాబట్టి వీళ్ళందరినీ కూడా గుర్తించి ఇటు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కావచ్చు, మరియు కలెక్టర్, కరీంనగర్ కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా ఈరోజు ఇల్లందకుంట మండల్లో తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే వివిధ గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, పాకిస్తానులు కనుక ఉన్నట్లయితే వాళ్ళని గుర్తించి వెంటనే వాళ్ళ దేశానికి పంపించాలని చెప్పేసి ఈరోజు బీజేపీ మండల అధ్యక్షుడు రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఎంఆర్ఓ గారికి వినతి పత్రము ఇవ్వడం జరిగింది.